హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఏం కర్రీ అనుకుంటున్నారా? కలుపుతుంటే same to same fish curry లాగే ఉండే ఫిష్ కర్రీ అండి. కానీ చేపల కూర మాత్రం కాదు. నాన్ వెజ్ తినని వాళ్ళకి the best curry fish curry అండి. అది కూడా అరటికాయతో సేమ్ టు సేమ్ ఫిష్ లాగే ఉండే కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దానికి ముందుగా రెండు అరటికాయలను అయితే తీసుకున్నాను. వీటి మీద పొక్కంతా తీసుకోవాలండి, పూర్తిగా కాకుండా కొద్దిగా పై పైన తీసుకోవాలి. ఇలా చాప్ పీసులాగా కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోవడం రాకపోతే మన ఇష్టం అండి, కొంచెం ఇలా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. నేను రెండు విధాలుగా కూడా కట్ చేసి అయితే చూపిస్తున్నాను. లేదు చాప్ పీసులాగే కట్ చేసుకోవాలనుకుంటే నేను చూపించిన విధంగా కట్ చేసుకోవచ్చు. వీటినైతే బియ్యం కడిగిన వాటర్లో వేసుకుంటున్నాను అండి, ఎందుకంటే అరటికాయల మీద ఉండే జిగురు అంతా పోయి బాగుంటుందని చెప్పేసి. తర్వాత మంచినీళ్ళల్లో కూడా ఒక టూ టైమ్స్ అయితే ఈ పీసెస్ అన్నీ కడుక్కొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో వన్ స్పూన్ ఉప్పు, ఇంకా రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే తీసుకుంటున్నాను. దాంట్లోనే ఒక కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. అందులోనే హాఫ్ స్పూన్ ధనియాలు, జీలకర్ర వేయించిన పొడి అయితే తీసుకొని ఒక లెమన్ అయితే పిండుకున్నానండి. ఈ పొడి మొత్తం బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు అన్నీ బాగా మిక్స్ చేసుకొని అందులోనే మనకు కొద్దిగా ముద్దలా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పీసెస్ అన్నిటికి కూడా మనం చేపలకు ఎలా అయితే పట్టిస్తామో ఉప్పు కారం అలాగే పట్టించి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక పెనం అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే పోసుకొని, వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పీసెస్ అన్నీ ఒక్కొక్కటిగా చేప పీసెస్ని ఎలా అయితే పెనం మీద కాల్చుకుంటామో అలా అయితే కాల్చుకోవాలి. కానీ చేప ఎక్కువ టైం పడుతుంది కదండి, అంతసేపు అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ వన్ సైడు, ఇంకొక పక్కకి టర్న్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు, కుక్ అయిపోతాయి. కానీ హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు, లేదా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టైనా కుక్ చేసుకోవచ్చు అండి. అన్ని ముక్కలు కూడా ఈవెన్గా కుక్ అయ్యేటట్టయితే పెనంని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండో పక్కకు కూడా తిప్పుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకైతే పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అవ్వాలి. ఒక బాండల్ని అయితే తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, కొన్ని మిరియాలు, మెంతులు, జీలకర్ర అయితే ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అదే బాండల్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో కొంచెం మెంతులు అయితే తీసుకున్నానండి. హాఫ్ స్పూన్ కూడా పర్లేదు, అంతకన్నా తక్కువే తీసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఫ్రై అవ్వాలండి. బాగా ఆనియన్ అయితే ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా స్మెల్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా అయితే తీసుకున్నానండి. ఈ టమాటా కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. టమాటా అంతా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టి వేసుకోండి. హైలో పెట్టి వేసుకుంటే కొద్దిగా కారం మాడి చేదుగా వస్తుందండి. అందువల్ల సిమ్లో పెట్టుకొని ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్. తర్వాత ఫ్రై చేసుకునే పీసెస్ని కూడా అందులోనే వేసుకొని ఉప్పు కారం అన్నీ కూడా పట్టేలాగా టూ మినిట్స్ అయితే కలుపుకున్న తర్వాత నేను ముందుగానే చింతపండుని నానబెట్టి గుజ్జు అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకున్నాను. ఆ చింతపండు రసాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు కప్పులు వాటర్ కూడా పోసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకునైతే ఉడికేటప్పుడు వేసుకోవాలండి. స్మెల్ చాలా బాగా వస్తుంది అలాంటప్పుడు వేసుకుంటే కరివేపాకు. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి. ఆల్మోస్ట్ అరటికాయ ముక్కలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఉడికిపోయి ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న పొడిని కూడా దంచిపెట్టుకొని ఈ స్టేజ్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకుంటే ఆ స్మెల్ అంతా పోతుందండి. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది ఫిష్ కర్రీ లాంటి అరటికాయ కర్రీ. చేపల కూరకి ఏ మాత్రం తీసిపోదు, అంతే సేమ్ టు సేమ్ అలాగే ఉంటుందండి. కలర్ కానీ స్మెల్ కానీ టేస్ట్ కానీ దేంట్లో అయినా సరే the best అనొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.